ఈ వర్షం ఏందో, ఈ వాతావరణం ఏందో ఎవరికీ అర్థం కావట్లేదు. ఈ మార్కెట్ పరిస్థితి ఒక పక్క, మిర్చి వ్యాపారస్తులకు కానీ అసలు ఏందండి టైం పొద్దున్న పూట వర్షం పడకనుంటే వ్యాపార లావాదేవీలు జరిగేవి బాగా. రైతు అనే వారికి ఎటు నుండి ఎటు పోయినా దారి లేని పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఏదేమైనా మార్కెట్ కొద్దిగా డల్గానే ఉంది. ఈ విషయం చెప్తే మరి కొంతమంది ఏందిరా బాబు మమ్మల్ని అడ్లెత్తేస్తావా ఏంది అలా అంటావు అంటారు. లేదన్నా, ఇక్కడ అయితే కొన్ని కొన్ని రకాలైతే మీడియం బెస్ట్లు అడిగేవాళ్ళు లేరు. బెస్ట్లు డీలక్స్లే అడుగుతున్నారు ఏదైనా కానీ. అవి కూడా తక్కువ ధరలే, ధరలేమి ఎక్కువ ధరలు ఎక్కువ రేట్లు ఏం కాదు. ఏ క్వాలిటీ ఎట్లా జరుగుతుంది మార్కెట్ పరిస్థితి అనేది అంతా ఫుల్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్. ఈరోజు డేట్ వచ్చేసరికైతే జూన్ నెల 26, 2025 అనగా గురువారం అండి. గురువారం ఇలా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు వర్షం అయితే పడతా ఉంది, ఇప్పటికీ పడతా ఉందండి. ఏంది అసలు నేను తీసింది అయితే 8ంటికి తీశాను. 8 అప్పుడు కూడా వర్షం పడుతూనే ఉంది. ఈ వర్షానికి ఎలా ఉంటుంది చెప్పండి? బయట తిరిగే వాళ్ళు తిరగలేరు అంతగా. అంటే మిరగాయలు కొనడానికి ఇటు నుండి అటు అటు నుండి ఇటు అంతగా తిరగడానికి ఆలోచిస్తారు. ఏం చేస్తాం, అలా ఉందండి. ఆసియా ఖండంలో అది పెద్ద మిర్చి యార్డ్ ఏదంటే మన గుంటూరు మిర్చి యార్డేనండి. చూస్తున్నారు కదా ఎట్లా ఏ లైన్కి ఆ లైన్, ఏ షాప్కి ఆ షాప్ ఉంటుంది. ఇది సెంటర్ అనమాట. ఇక్కడికి వచ్చి అందరూ చూసుకుంటూ ఉంటారు, ఆలోచించుకుంటారు. ఏదేమైనా వీడియోకి నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ మన ఛానల్ పేరు. Okay, thank you friends.